Hi friend, welcome to local boy Linga. ఈరోజు వచ్చేసి మన హయాత్ నగర్ గ్రీన్ బావాచి పక్కన ఒక చిన్న సెప్టిక్ ట్యాంక్ ఉండడంతో ఆ సెప్టిక్ ట్యాంక్ పక్కన ఈ పెద్ద ఆయన స్పృహ తప్పి ఎప్పుడు పడిపోయాడో తెలియదు. ఇది ఎవరు గమనించలేదు. ఇంత చిన్న సెప్టిక్ ట్యాంక్ నుండి సార్ ఎలా చూశారో తెలియదు. కాకపోతే ఆ సెప్టిక్ ట్యాంక్ పక్కన ఆయన పడిపోయి ఉన్నారు. ఈ పెద్ద ఆయన స్పృహ కోల్పోయింది ఎవరికీ తెలియదు. చాలా మంది అసలు తిరుగుతున్నారు కానీ మరి సార్ ఎలా కనిపెట్టారో తెలియదు. ఇంత పెద్ద పోలీస్ వ్యాన్ నుండి ఇంత ర్యాష్లో సార్ అయితే చూడడం జరిగింది. చూడడమే కాదు, మానవత్వం అయితే మన తెలంగాణ పోలీసుల మానవత్వం అనేది చాటి చెప్పినట్టయితే చూపించడం అయితే జరిగింది. సార్ వచ్చేసి చూసి తనను తీసుకొచ్చి కొంచెం ఇటు బయట కూర్చోబెట్టి అతనికి వాటర్ ఇచ్చి కొంచెం ఫ్రూట్స్ గిట్ట తినిపించి.
మూతి పెట్టి తాగు, మూతి పెట్టి తాగు, మూతి పెట్టేసి. ఏమైంది?
విన్నారు కదా సార్ మాటలోనే తన బాగోగులు అన్నీ అడిగి సారు తనకు చాలా చిన్న పిల్లోనికి ఎలా చేస్తామో అలా మొత్తం సార్ దగ్గర ఉండి చూసుకొని తినిపించి తను మాట్లాడే వరకు మాట్లాడి తర్వాత సార్ అయితే అంబులెన్స్ని కూడా పిలిపించుకొని మొత్తం తన హెల్త్ చెకప్ కూడా చేయించడం జరిగింది. తను కాకపోతే కొంచెం ఫుడ్ తీసుకోకపోవడంతో స్పృహ కోల్పోయినట్టుగా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. మొత్తం సారే మంచిగా మాట్లాడి ఆ తర్వాత సార్ అయితే తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ సార్ అయితే తనకు ఇంటికి చేర్చాల్సిన చోటుకు చేర్చి సార్ అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బెల్ ఐకాన్ బటన్ని మాత్రం మర్చిపోకండి. Thank you.